ఓం శ్రీ మాత్రే నమః. ఇప్పుడు తెలియచేసేటువంటి అంశము, లక్ష్మీ అమ్మవారు మీ ఇంట గనక కనక వర్షం కురిపించాలి అని అంటే చిన్న పరిహారం తెలియచేస్తానన్న, అది తప్పనిసరిగా ఆచరించడానికి ప్రయత్నం చేయండి. పెద్ద పెద్దవి కూడా నేను దయచేసి నేను ఏమి అనుకోవద్దు, నేనేం చెప్పను, పెద్ద పెద్ద పరిహారాలు నేను అసలు చెప్పట్లేదు. వెరీ వెరీ సింపుల్వి తెలియచేస్తున్నాను. సహజంగా మనం శుక్రవారము అనంటేనే లక్ష్మీ అమ్మవారిని ఎక్కువగా ఆరాధిస్తుంటాము. కొంతమంది గులాబీ పువ్వులతో చేస్తారు, తామర పువ్వులతో చేస్తారు, తెల్లని పువ్వులతోటి చేస్తుంటారు. పూజా ప్రక్రియ అనేటువంటిది సరే, పసుపు పచ్చని పూలు కావచ్చు, అలా పూలు అనేవి ఎక్కువ సిద్ధం చేసి పెట్టుకుంటారు, చక్కగా అలంకరిస్తారు. అసలు ఆ అందమే వేరు. శుక్రవారం వచ్చిందనంటే ఇల్లు కూడా, అందరి ఇల్లు కూడా కళకళ కళకళ ఆడిపోతుంటాయి యథార్థంగా. అయితే సింపుల్ పరిహారం, చిన్న పరిహారం తెలియజేస్తాను. సరే, మనం ఈ ఏమేమి చదువుకోవాలో శుక్రవారం నాడు తప్పనిసరిగా చదువుతారు. కనకధారాస్తవం కావచ్చు, శ్రీ సూక్తం కావచ్చు, లలితా సహస్రనామావళి కావచ్చు, ఇవన్నీ కూడా మనం సహజంగా నిత్యం చదువుతూ ఉంటారు. పూజా విధానము అనేది అవన్నీ మనం చేస్తాం. చేయటం అయిపోయిన తర్వాత ఏదన్నా ఒక నైవేద్యం, తీపి పదార్థం నైవేద్యం పెడతారు. కొంతమంది కొబ్బరికాయ కొడుతుంటారు. సరే, అది నైవేద్యం అయిపోయిన తర్వాత హారతి అనేది ఇస్తాము. టాపిక్ లక్ష్మీ అమ్మవారు మరి మన ఇంట్లోనే ఉండాలి అని అంటే, కనకవర్షం కురిపించాలంటే సహజంగా మన కర్పూరం ఇలా వేస్తాము. కర్పూరాన్ని వెలిగించే ముందు కర్పూరం పైన కొంచెం మనం పూజకు వాడేటువంటి కుంకుమ ఉంటుంది. ఆ కుంకుమని కొంచెం కర్పూరంలో వేయండి. సహజంగా ఓ రెండు మూడు కర్పూరాలను వెలిగిస్తారు. కొంచెం కుంకుమ అనేది వేసి ఈ కర్పూరం వెలిగించండి మీరు, చాలు. ఆ కర్పూరాన్ని చక్కగా అమ్మవారికి చూపించండి. చక్కగా ఇల్లు మొత్తం కావచ్చు, మన పూజా మందిరంలో కావచ్చు, మీరు చక్కగా హారతి అనేది ఇవ్వండి. అది ఇస్తే యథార్థంగా తెలియచేస్తున్నాను, అసలు కనకవర్షం కురిపిస్తుంది అమ్మవారు. ఓకే, డెఫినెట్గా కనకవర్షం అనేది కురిపిస్తుంది. మనం పూజా విధానం అంతా చేసిన తర్వాత కర్పూరం వెలిగించేటప్పుడు అనేవి నేను రకరకాల రెమెడీస్ అనేవి తెలియచేశాను అమ్మవారి దయ వల్ల. అందులో ఒకటి ఇది తెలియచేశాను. ఫస్ట్ ఎవరికైనా ఆర్థిక సమస్యలు అనేవి తీరాలి నాన్న, అది ఉండకూడదు, మానసికంగా కృంగదీస్తుంది. అందుకోసం తప్పనిసరిగా ఈ చిన్న పరిహారం ఆచరించండి. మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి.
ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ చూడాలనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన కనిపిస్తున్న ఈ గంట సింబల్ని ప్రెస్ చేయండి.